Hello friends, how are you? నువ్వు బ్రతికితే డేగలా బ్రతుకు, చిలకలా కాదు. ఎందుకంటే చిలక మాటలైతే కోటలు దాటుతాయి, కానీ ఎక్కువ ఎత్తుకు ఎగరలేదు. డేగ సైలెంట్గా ఉంటుంది, కానీ అది ఎగిరిన ఎత్తుకు ఇక ఎవ్వరూ ఎగరలేరు. అందుకే మిగిలిన పక్షులకి రాజు ఈ డేగ. ఈరోజు ఈ గరుడ పక్షి గురించి ఆరు విషయాలు తెలుసుకుందాం. ప్రతి మనిషి తప్పకుండా తెలుసుకోవాలి తన జీవితాన్ని మలుపు తిప్పుకోవడం కోసం. నెంబర్ వన్, డేగ ఒంటరిగా ఎగురుతుంది. అలాగే మిగిలిన పక్షుల కంటే ఎత్తులో ఎగురుతుంది. మిగిలిన చిన్న చిన్న పక్షులతో అది కలిసి ఎగరదు. డేగ ఎగిరితే డేగతో ఎగురుతుంది, లేదా ఒంటరిగానే ఎగురుతుంది. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది, నేరో మైండెడ్ పీపుల్కి దూరంగా ఉండాలి. అంటే కుంచిత స్వభావం ఉన్న వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఎదగరు, మనల్ని ఎదగనివ్వరు. నిన్ను ఎప్పుడూ వెనక్కి లాగడానికే చూస్తారు. ఒంటరిగానే ఉండు, పర్వాలేదు, అప్పుడే నిన్ను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. నెంబర్ టూ, డేగ చూపు చాలా క్లియర్గా ఉంటుంది. అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. అది దేన్నైనా వేటాడాలి అంటే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దాన్ని చూడగలుగుతుంది. ఒక్కసారి దాన్ని వేటాడాలి అని అనుకుంటే ఆరు నూరైనా ఎంత కష్టమైనా దాన్ని వేటాడే తీరుతుంది. డేగ నుంచి మనం ఈ లక్షణాన్ని నేర్చుకోవాలి. ఒక్కసారి నువ్వు దేన్నైనా సాధించాలి అంటే నిశితంగా ఆలోచించు, దాన్ని జాగ్రత్తగా పరిశీలించు. ఒక్కసారి నువ్వు దాన్ని గురిపెట్టిన తరువాత ఎంత కష్టం వచ్చినా ఇక వెనుదిరగకు. అప్పుడు నీకు ఈ డేగే గుర్తుకు రావాలి. నెంబర్ త్రీ, డేగ ఎప్పుడూ చచ్చిన జీవాల్ని తినదు, సొంతంగా వేటాడి బ్రతుకున్న దాన్నే తింటుంది. అలాగే మనం కూడా జరిగిన గతం గురించి ఆలోచించకూడదు. గతం అనేది చనిపోయిన జీవం లాంటిది. జరిగిపోయిన గతం గురించి వర్తమానంలో ఆలోచిస్తే నువ్వు ఎప్పటికీ గతంలోనే ఉండిపోతావు. నువ్వు నీ వర్తమానంలో బ్రతకలేవు, నీ భవిష్యత్తు గురించి ఆలోచించలేవు. గతంలో నీకు ఎంత నష్టమైనా కానివ్వు, దాని గురించే ఆలోచిస్తే నీ వర్తమానానికి గాని నీ భవిష్యత్తుకు గాని ఎలాంటి ఉపయోగం లేదు. అందుకే చచ్చిన జీవం లాంటి గతం గురించి ఆలోచించకుండా ఆ డేగలా బ్రతికి వర్తమానాన్ని ఆస్వాదించు. నెంబర్ ఫోర్, ఎప్పుడైతే మెరుపులు ఉరుములతో ఆకాశం అల్లకల్లోలంగా ఉంటుందో, మిగిలిన పక్షులన్నీ గూటికి చేరితే డేగ మాత్రం ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తుంది. ఎదురుపడే ఈదురుగాలులతో పోటీ పడుతూ ఇంకా ఇంకా పైకి ఎగురుతూ ఎగురుతూ ఆకాశపు అంచుల్ని తాకుతుంది. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఇక్కడ ఉరుములు మెరుపులు గాలులు ఇవన్నీ మనకొచ్చే కష్టాల్లాంటివి. వాటికి భయపడి దాక్కునే ఇతర పక్షుల్లా కాకుండా ఆ డేగల వాటిని ఎంజాయ్ చేస్తూ ఎదుర్కోవాలి. ఒక పెద్ద ఆయన అన్నాడు, ప్రతి ప్రాబ్లం ఒక ఆపర్చునిటీని తీసుకొస్తుంది అని. నీ కష్టాన్ని ముందు నువ్వు ఎదిరించి నిలబడు, దాని నుంచి బయటపడే దారి ఏదో ఒక్కటి దొరక్కపోదు. నెంబర్ ఫైవ్, డేగ దాని పిల్లలున్న గూటిని ఇతర పక్షుల గూటిలా సాఫ్ట్గా ఉంచదు. అక్కడ పిల్లలకు కంఫర్ట్ లేని విధంగా దాని గూడు ఉంటుంది. ఎందుకంటే అవి కంఫర్ట్గా ఉంటే ఎగరాలని అనుకోవు, అక్కడే ఉండిపోతాయి. అలాగే డేగ పిల్లల రెక్కల్లో కొంచెం బలం రాగానే ఇతర పక్షులు చేరుకోలేనంత ఎత్తుకు తీసుకెళ్ళి వదిలేస్తుంది. అంత చిన్న వయసులోనే మొదలవుతుంది వాటి జీవన్మరణ సమస్య. క్రింద పడితే ఇక మరణమే అని భయంతో రెక్కల్ని ఆడిస్తూ అంత ఎత్తులో ఎగరడం నేర్చుకుంటాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవరైనా ఎప్పుడైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాకపోతే ప్రస్తుత సమాజంలో బ్రతకడం కష్టం. డేగ పక్షే కానీ దానికి దీని గురించి బాగా తెలుసు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు ఎంతైతే కంఫర్ట్ జోన్లో ఉన్నారో రేపు అంతా అన్కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతారు. అందుకే మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి. నెంబర్ సిక్స్, డేగకి నలభై సంవత్సరాల వయస్సు వచ్చేనాటికి అది తేల్చుకోవాల్సి ఉంటుంది, బాధను భరించడమా లేక చనిపోవడమా అనేది. అది ఆ బాధను తట్టుకుంటే ఇంకొక ముప్పై సంవత్సరాలు బ్రతికేస్తుంది. పెరిగిన తన ముక్కుని తానే రాయి కొట్టుకుని వేరు చేస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి ఐదు నెలలు పడుతుంది. అది ఐదు నెలలు బాధపడుతూనే ఉంటుంది. మీకు ఎన్ని కష్టాలైనా రానివ్వండి, దానివల్ల మీకు ఎంత బాధైనా రానివ్వండి, దాన్ని మరిచిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించండి. మీకు హార్ట్ బ్రేక్ అయిందా? పర్వాలేదు. మీ ఆశలన్నీ మీ పిల్లలపై పెట్టుకుంటే వాళ్ళు మీకు దూరంగా ఉంటున్నారా? పర్వాలేదు. వాళ్ళని మర్చిపోయి ఉండలేకపోతున్నారా? వాళ్ళు మీ జీవితంలోకి రాకముందు మీరు బ్రతకలేదా? వాళ్ళు మీ దగ్గర లేకున్నా మీరు బ్రతకగలరు. బాధ ఉంటుంది, ఆ బాధలోనే ఆనందాన్ని వెతుక్కోండి. ఆ డేగలా ఇంకొన్ని సంవత్సరాలు ఆనందంగా జీవించండి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much. Stay tune G K B world all in one. Thank you friends, thank you so much.